హలో అండి అందరికీ, welcome back to our channel. Nenu mee swethamanohar. ఈరోజు మా ప్రయాణం వచ్చేసి katiki waterfalls araku. So ఇక్కడికి రావడానికి అయితే చాలా కష్టపడ్డాం. అంటే మేము కష్టపడ్డామంటే నడుచుకుంటూ ఏం రాలేదు, వెహికల్లో కానీ చాలా క్రిటికల్గా ఉందన్నమాట రోడ్ అయితే. అంటే ఇది ఫుల్ డ్రైవింగ్ పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళకే ఇదైతే సాధ్యమవుతుంది. చాలా డేంజరస్గా ఉంది. మేము చాలా పై వరకు వచ్చాము, అయినా ఇంకా పైకి ఉంది. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి.
ఇది బాగా కొంచెం ముందుకు పోతా.
అరే క్లారిటీ బాగుంది.
వస్తుంది.
అక్కడ పెద్ద అంటే ఇది హైట్ నుంచి పడుతుంది, అది కొంచెం బాగా వాటర్ కానీ
katiki waterfalls కఠినంగా ఉన్న దారి వల్ల ఇది కటిక వాటర్ ఫాల్స్ అని దీనికి పేరు వచ్చింది. మీరు చూస్తున్నారు 300 అడుగుల మించి దాదాపు waterfalls వస్తుంది.
స్నానం చేద్దాం అనుకున్నాం కానీ వాటర్ చూసి
Katiki waterfalls
చాలా వాటర్ కూల్గా ఉండడం వల్ల స్నానం చేస్తలేము.
development committee.
చేస్తలేం ఎవరు ఎవరు
చేస్తుందట
ఎవ్వరు చేస్తారు, ఎవరు చేయలేరు,
బాగా డీప్ ఫ్రిడ్జ్లు ఉన్నట్టు ఉంటాయట వాటర్.
కష్టం.
తెలిసిన అంటారు చల్లగా ఇగా ఉన్నాయట అట్ట అంటారు.
అరే
మొగలు మా చేసిన ఆడవాళ్ళు అయితే వాళ్ళు చేస్తారు, అబ్బాయిలు చేస్తారు. ఓ చల్లగా ఉన్నాయట, చల్లగా ఇగా ఉన్నాయట అని పడుకుంటా పోతారు.
చెప్పు ఎట్లుంది చెప్పు, ఎట్లా అనిపిస్తాను చెప్పు, వీడియో చెప్పు.
ఇంకా హ్యాండ్ బ్యాగ్ వచ్చేది ఉండవు, వాడు ఇచ్చింది వాడు ఆనే ఉన్నాడు.
ఎక్కుతావా?
ఈడ కూర్చుంటా, చిన్న ఉంటా ఈడ చిన్న
ఏలేరా నా వల్ల కాదు,
ఏ దా పైకి రా. ఏం చెప్తావు, పైకి రాంది దా దా.
ఏ నా కాళ్ళు,
అరే ఇక్కడికే అంత దూరం వచ్చినావు, గిది ఏమనుకుంటున్నావు?
నా కాళ్ళు నా వల్ల కాదు, పొద్దున్నాయా
దా దా అయ్యి దా చిన్నమ్మ దా, పర్సన్ చేస్తాను దా, నువ్వు దా, ఇంకా దా,
నా వల్ల కాదు. ఓ బాగున్నాయి నా నొచ్చి
ఏ సాయి
నేను పట్టుకుంటా.
కాదురా,
మోసుకోపోతాడు,
అరే దా నువ్వు దా.
నా కాళ్ళు నొత్తాయి రా. రే సాయి
అరే ఇక్కడ వచ్చి రాకపోవడం చిన్నమ్మ, నువ్వు
సాయి ఎత్తుకొని పోతాడు.
రామచంద్ర, నా కాళ్ళు నొత్తాయి రా. నా వల్ల నాకు
కాళ్ళు నొచ్చుడు కాదు ఇది, ఏమనుకుంటున్నావు నువ్వు మళ్ళీ లైఫ్లో?
బాగా కష్టంగా ఉన్నది.
ఏం కాదు దా
మేము చూడలేదు ఇక అంతే, ఫస్ట్ టైం లాస్ట్ టైం ఇదే ఇక.
అబ్బా కష్టంగా ఉంటుంది నా సాయి.
దా, ఏం కాదు దా పా. ఇది ఏమనుకుంటున్నావు, నీకు అదృష్టం ఉండాలి ఇక్కడ రావడానికి నువ్వు.
అప్పుడు ఆమె ఇట్లా ఎక్కే నిలబడ్డా, ఇక్కడ చూస్తుంది ఖాళీగా.
మేము కూడా అంతే, ఇదే
అరే దాపా,
ఇప్పుడు కాడికి పోవాలంటే ఏది కష్టం.
ఫస్ట్ ఇదే లాస్ట్ మేము కూడా.
ఇదే ఇక్కడికి వచ్చి ఆగు, లేకపోతే ఇక్కడ కొంచెం ఉంటుంది పా.
ఇవి స్టెప్స్ కరెక్ట్ లేవు రా అంత. ఇది
ఇప్పుడు మెట్లు ఎక్కుతున్నావు కదా, నీ ఎక్స్పీరియన్స్ ఏం చెప్పు, చెప్పు దా.
నేనే చెప్పాలి ఇక.
నేను వద్దద్దు అనుకున్నా కానీ వద్దన్నా
కాళ్ళ నొప్పులతో చాలా కష్టంగా ఎక్కుతున్నాను. చూడాలని కొండ మీదకి వెళ్ళి వాటర్ మంచిగా వస్తాను. కాళ్ళ నొప్పులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తున్నాను.
మళ్ళీ బలవంత పెట్టి బలవంత పెట్టి తీసుకుపోతారు.
మా సాయి
రానంటే మా కొడుకు కష్టపడి ఎక్కిస్తాడు.
పా,
అబ్బా
పైన
చూడ్డానికి మంచిగా ఉంది.
ఇంకా చికెన్ చూస్తుంటే నోరు ఊరుతుందని చెప్పు.
బొంగు చికెన్ చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది అందరికీ. దిగి వచ్చినాక తింటాం.
ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చినాం అర్ధ కిలో.
ఇది నువ్వు వాళ్ళకి అనుకుంటాను, ఎక్కడ ఎట్లా కష్టం ఉంది అనుకుంటున్నావు?
ఏం కాదా, ఏం కాదా,
దిగుడు వీజే కానీ ఎక్కడ కష్టం ఉందిరా?
ఇటు పట్టుకో, చేతి పట్టుకో అవసరం అయితే మళ్ళా
ఏమత్తి మా ఎక్కుతా అసలు కాడు దిగుతానుగా.
దా. అటేకి అట్లకే అట్లే ఈజీగా ఉన్నది.
నువ్వు పట్టుకునే
వస్తున్నాం వస్తున్నాం.
వాళ్ళు ఏంటి తప్పించుకుని ఇది ఎక్కిస్తాను.
దా దా చిన్నమ్మ దా. పాపం చిన్నమ్మ.
కష్టమైన గృహం తప్పించుకుంటే ఇంకేంది మాకు
ఏ దా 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 పైకి రా.
ఎందుకురా ఇట్లా బలవంతం చేస్తున్నారు కాళ్ళు ఇంకెక్కడికి
ఇంకొంచెం సగం దూరం కష్టపడ్డావు, ఇంకొక సగం దూరం, సగం దూరం కష్టపడు, సెట్ అవుతుంది.
అవసరమా? బాబెక్కిరా
బాబు రాలే, బాబు కిందనే ఉంటాడు. దా దా.
గిన్ని మెట్లు ఏంది 100 200 మెట్లే దిగి కొత్త వాటి ఎక్కించాడు, ఎక్కిస్తాను.
కొత్త గట్టుకన్నా పెద్దగా ఉంటుంది ఇది.
కొత్త వాటి పడకే ఎక్కలేను అసలు. కింద ఉండి మొక్కు అంతకాడ ఎక్కువ.
ఏంటిది
తినన్నాడు, తినంటే పెట్టేసి ఇంకా బాగానే ఉంది కదా అబద్ధం.
అత్తందా?
వస్తుంది రమ్ ఇగ్గుకొచ్చిన
అదే ఇంకా అదే కానీ ఇంకా రాలేదంటది మళ్ళీ ఇక్కడికి వచ్చినాక అమ్మో అంటది మళ్ళీ.
రానంటే గుంజుకొచ్చిన.
ఏ వస్తుంటే పోరట్టది.
అట్లాంటి ఎక్కిస్తాను.
నాకైతే కడుపులో మొత్తం అన్నం ఉన్నదో లేదో
ఇప్పుడు అక్కడ మీరు గోహలాగా దానికన్నా పెద్దగా ఉందా? ఇది బాగుందా?
ఏంటో
అనిపిస్తుంది కడుపులో.
బుర్రగా బుర్ర
అవి కొంచెం స్టెప్స్ కొంచెం మంచిగా ఉన్నాయి.
బుర్ర గుహ.
ఇంకా బాగానే ఉన్నది.
ఇదంత
అదే ఇదే ఎక్కువ ఉందా?
ఇంకెక్కడ గింతనే ఇంకా మస్తు ఉంటుంది అది.
అది బాగుంటుంది కానీ అది బాగా 300 ఎక్కువ ఉన్నాయట.
మొగోళ్ళు ఎత్తారు కానీ ఐస్ క్రీమ్ ఎక్కువ
అవి బాగానే ఉంటాయి అవి.
అమ్మో అసలు నా కడుపులో అన్నం ఉన్నదో లేదో డౌట్ వస్తుంది.
పా
అన్నం ఎక్కడ ఉన్నా? అన్నం ఎక్కడ తిన్నాను?
ఉన్నా కూడా ఎక్కువ.
నిన్న తిన్నదైనా మొన్న తిన్నదైనా ఉన్నదో లేదో అసలు. ఏ ఉన్నది, సీతం దగ్గర ఉన్నది.
వచ్చినాక మా హీరో సేత ఎత్తాయి
అగో.
తాత జలుబు ఉన్నాళ్ళు చేయకుర్రి, ఇది ఎక్కువైతుంది.
డ్రెస్ వేసుకుని మర్చిపోయిందా? అదే డ్రెస్
సర్దున్న వాళ్ళు చేయకుర్రి.
ఎవరు చేయరు కానీ పా. ఆ వాటర్
నేను చేస్తా, నేను చేస్తా.
వాటర్ తాగురి.
ఏదిరా వాటర్ ఏదిరా? నీ డబ్బు ఏదిరా?
పట్టుకుతారు కదా
అలా పట్టుకుపోదాం.
వాటర్, పట్టుకుతారు డబ్బా పట్టుకుతారు.
అటు పెట్టేందుకు ఇట్లా పెడతాను.
సహస్రా ఇగో నాన్న వీడియో తీస్తాడు, చెప్పు ఎట్లయితుంది చెప్పు.
గట్లా
మంచిగా అనిపిస్తుంది.
గటు గటు మీ నాన్న తీస్తాడు వీడియో.
గిట్ల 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 గిట్ల
డాడీ తీస్తాండు.
గిచ్చు గిచ్చు.
యాంకరమ్మ కోపం.
సో ఇప్పుడైతే మేము వాటర్ ఫాల్కి వెళ్తున్నాం.
Katiki waterfalls.
Katike waterfalls వచ్చినాం.
అయితే అక్కడికి వెళ్తే వెళ్ళి ఇప్పుడు స్విమ్మింగ్ అయితే చేస్తున్నాం.
ఆ నీళ్ళు ఎట్లుంటాయో తెలియదు, నీళ్ళు ఎట్లుంటాయో తెలియదు, చల్లగా ఉన్నాయి కావచ్చు.
ఇప్పుడైతే వెళ్తున్నాం. నీళ్ళైతే ఎట్లుంటాయో తెలియదు, చల్లగా ఉంటాయో కావచ్చు అందరు అంటుర్రు.
ఈ వాతావరణమే చల్లగా
ఆల్రెడీ
మొత్తం ఈ
ఉన్నది.
బొంగులో చికెన్ ఆర్డర్ పెట్టాం.
వాతావరణమే చల్లగా ఉంటుంది. మళ్ళా అక్కడ మొత్తం ఐస్ లా ఉందంట.
వాటర్ ఐస్ డీ ఫ్రిడ్జ్ లో పెట్టినట్టే ఉన్నాయంట వాటర్.
చాలా బాగుంది.
కింద చేద్దాం రా.
కింద పోయి చేద్దాం. ఓకే.
పిల్లగాడు గుట్ట అయ్యో గింతే అనుకున్నా.
బ్రో what ఎక్కనెక్కనన్నా ఎక్కేసేదారు మొత్తం.
సాహసయాత్ర లెక్కనే ఉంది బాబా.
చిన్న చిన్న.
లేట్ అవుతుంది, మెల్లగా మెల్లగా దిగుతుంది. అవంతా
సెల్లు స్లిప్ అయితే సెల్ కూడా.
అప్పుడు గుట్ట అది శివాజీ గుట్టనే.
సుభాష్ గుట్టనేనా? కాదు,
అవును, శివాజీ వస్తున్నాడు.
బండి మీద వచ్చిరా అన్న మీరు? ఎక్కడి నుంచి? ఎంత దూరం?
సో ఇక్కడికి మేము ఎక్కడానికి అయితే చాలా కష్టపడ్డాం అన్నమాట. అంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరు కష్టపడ్డాం, కానీ ఫలితం అయితే లేదు. చాలా డేంజరస్గా ఉంది ప్లేస్. అందుకని పిల్లల్ని అయితే పక్కనే ఉంచేసాం అనమాట. జస్ట్ మేము ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి వెళ్దామనేసి వెళ్ళాము. వాటర్ కూడా ఫుల్ కూల్గా ఉన్నాయన్నమాట. పిల్లలైతే చాలా జ్వరం వచ్చేలాగా ఉంది, అందుకని మేము వాళ్ళని తీసుకురాలేదు. నెక్స్ట్ అయితే మేము ఇక్కడ బొంగులో చికెన్ అయితే ఆర్డర్ పెట్టాము వచ్చేటప్పుడే. సో దాని టేస్ట్ ఎలా ఉందో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. అండ్ ఈ వీడియో అయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే.
నన్ను రోజు రోబానికి
నన్నేంటిది?
అన్న మనిషి
నువ్వు రోబోవా?
కాదు, నీ రోబా మన మా అన్న ఇక్కడ మొత్తం రెడ్డే అంట, ఇప్పుడు రెడ్డే అంట.
అట్లా నాకు
ఐరన్ మ్యాన్ ఇది ఇప్పిండు.
అందరం.
ఇది ఇప్పింది, ఇది ఇప్పి.
ఇవన్నీ గివే వెళ్తాయి. ఐరన్ మ్యాన్లు, బ్లాక్ మ్యాన్లు, బ్యాట్ మ్యాన్లు, గివే వీళ్ళకి.
ఇక్కడ ఏముంది?
నీకెందుకు రా ఒకటి అన్నయ్య
అట్లా అట్లా అంతా వేరు తీసుకునేవారు.
అంతే.
అంతే. ఆ మనిషి పాటు మనిషి నేను అల్లనే అంతే. అంతా నేను మనిషి పాటు మనిషి మనిషి పంపిస్తుంది.
ప్లేట్ ఇవ్వరా?
ఏడి బాపేడి అన్నా, ఒక ప్లేట్ అటు ఇయ్యండి. బా.
ఎందుకు బొంగ చికెన్ అంటే కదా.
తినని అంటాను అందుకనే.
పుల్ల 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 అన్న.
ఇంకా టేస్ట్ విషయానికి వస్తే కొంచెం నార్మల్గానే అనిపించింది, మరీ అంత సూపర్గా అయితే ఏమీ లేదు. ఓకే ఓకే అనిపించింది నాకైతే. ఈ వాటర్ ఫాల్కి రావడం ఏంటో ఫుల్ TREKKING అయితే ఉందన్నమాట. పిల్లలు చాలా వరకు కష్టపడ్డారు, పాపం వాళ్ళైతే ఎంజాయ్ చేయలేకపోయారన్నమాట. పక్కనే కూర్చున్నారు, అదొక్కటే కొంచెం డిసప్పాయింట్మెంట్గా అనిపిస్తుంది. అదర్వైజ్ చాలా చాలా బాగుంది. ఒకవేళ మీరు వెళ్తే కనుక ఈ కటికి వాటర్ ఫాల్స్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. Thank you.